ప్రేమైన దేవుని బిడ్డలారా, కరెంటు సదుపాయం లేకపోవటం వలన మీ దగ్గరికి నేను ఇలా ఆడియో రూపం ద్వారా రావటం జరుగుతుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినాల్లో మనం ఉన్నామని ఇది ఒక సూచన. ఎన్నడూ లేని విధంగా ఇంత గొప్ప విపత్తు మనకి సంభవించింది. ఇదొక్కటే కాదండి, ఈ లోక ప్రపంచంలో జరుగుతున్న ప్రతీది దేవుని యొక్క రాకడకు సూచనగానే జరుగుతున్నాయి. ఈ యొక్క అంత్య దినాల్లో మన యొక్క ప్రవర్తనను పరిశుద్ధంగా ఉంచుకొని ప్రభువును సమీపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోనండి, మనము ఈ లోకంలో జీవించినంత కాలమే, ఈ భూమి మీద శ్వాస తీసుకున్నంత కాలమే మనం ఇక్కడ బ్రతికి ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క ఆత్మ నశించిపోవుట మన దేవునికి ఇష్టం లేదు గనక ఇంకా కొంతకాలం, ఇంకా కొంతకాలం అని చెప్పేసి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. ఈ ఆలస్యాన్ని మనం అశ్రద్ధగా తీసుకోక మన యొక్క పవిత్రతను, మన యొక్క పరిశుద్ధతను కాపాడుకొని ప్రభువును సమీపించాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ పరిశుద్ధతతో నింపి ఆయన యొక్క రాజ్యంలో చేర్చునుగాక. ఆమేన్.